హలో పిల్లలు, welcome to our world Kutty Telugu stories. ఈరోజు నేను మరో మంచి కథతో మీ ముందుకు వచ్చేసా. ఇక కథలోకి వెళ్తే, అనగనగా రామాపురం అనే చిన్న గ్రామం. ఆ ఊరిలో సూర్య అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా కష్టపడే మనిషి. ఉదయం తొందరగా లేచి పనికి వెళ్ళడం, మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి కుటుంబాన్ని చూసుకోవడం, ఇదే అతని జీవితం. సూర్యకు పెళ్ళయింది. తన భార్య పేరు కావ్య. కావ్య చాలా మంచి మనసు కలది. కానీ పని చేయాలంటే ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది. సూర్యకి ఉన్న ఏకైక సమస్య ఇదే. ఉదయం 9 గంటలైనా కావ్య నిద్రమత్తులోనే ఉంటుంది. ఇల్లు అంతా చిందరవందరగా ఉంటుంది ఎప్పుడు. వంట పొద్దునెప్పుడో మొదలు పెడితే సాయంత్రానికి చేయడం అవుతుంది. కావ్య పనులని తర్వాత చేసుకుందాంలే, తొందరేముంది అని అనుకుంటుంటుంది. సూర్య ఏమైనా పని చెయ్యమని చెబితే ఒంట్లో బాగలేదు అని చెప్పి తప్పించుకుంటుంటుంది. సూర్య ఏమీ అనేవాడు కాదు. మనసులో బాధ ఉన్నా మౌనంగా భరిస్తూ వచ్చాడు. ఇలానే రోజులు గడుస్తూ ఉండేవి. కానీ ఒకరోజు సూర్య తల్లిదండ్రులు కొన్ని రోజులు ఉండటానికి సూర్య ఇంటికి వచ్చారు. మొదటి రోజు కావ్య అత్తగారు గమనించారు, ఇంట్లో ఎక్కడి పనులన్నీ అక్కడే ఉన్నాయి. వంట చెయ్యలేదు, ఇల్లు సర్దలేదు. కావ్య అత్తమామగారు ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని ఇలా అనుకున్నారు. నువ్వు మంచిగా చెప్పు కోడలికి, తను తెలుసుకుంటుంది అని మామయ్య అత్తయ్యతో అన్నాడు. అప్పుడు అత్తయ్య, లేదండి, నేనేమైనా మంచిగా చెప్పినా తను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. వచ్చి రాగానే అత్తగా అధికారం చెలాయిస్తున్నానని అని అంది. అప్పుడు మామయ్య, సరే నేను మెల్లగా చెప్పి చూస్తా అని కావ్య దగ్గరకు వెళ్ళి, చూడమ్మ కావ్య, ఇల్లు నడవాలంటే ఇద్దరూ కలిసి బాధ్యత తీసుకోవాలి అని చెప్పాడు. అప్పుడు కావ్య నవ్వుతూ తప్పించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. రోజులు గడుస్తున్నాయి. సూర్య పనితో అలసిపోయి ఇంటికి వచ్చినా కూడా ఇంట్లో ప్రశాంతత ఉండేది కాదు. ఒక రాత్రి అతను మెల్లగా అడిగాడు కావ్యను, కావ్య, నువ్వు కొంచెం సహాయం చేస్తే నాకు చాలా హాయిగా ఉంటుంది అని అన్నాడు. కావ్యకు అది కోపంగా అనిపించింది. ఏం మాట్లాడకుండా నిద్రపోయింది. కావ్య సూర్యల మధ్య మాటలు లేవు. అత్తయ్య అన్నీ గమనిస్తూనే ఉంది. ఒక ఉదయం కావ్యను పక్కకు పిలిచి మెల్లగా చెప్పింది, అమ్మా, బద్ధకం అనేది తప్పు కాదు. కానీ బాధ్యత తెలుసుకోకపోతే బంధాలు బలహీనమవుతాయి. నీకు కావాలంటే నీకు ఇంటి పని అవ్వగానే నీ భర్త వచ్చే వరకు నువ్వు ప్రశాంతంగా రెస్ట్ తీసుకో. నిన్ను ఎవరూ ఏమీ తప్పు పట్టరు కదా అని అంది. అత్తయ్య మాటలు కావ్య మనసును తాకాయి. కావ్యకు చాలా సిగ్గుగా అనిపించింది.
అప్పుడు కావ్య మనసులో ఇలా అనుకుంది, నిజమే కదా, నేను ఇలా ఉండటం మంచిది కాదు. నా భర్తకు నేను కాకపోతే ఇంకెవరు సహాయం చేస్తారో అని ఆలోచించింది. ఆ రోజు నుంచి కావ్య మెల్లగా మారడం మొదలుపెట్టింది. ఉదయం తొందరగా లేచి వంటలు చేయడం నేర్చుకుంది. అలాగే ఇల్లంతా మంచిగా సర్ది పెట్టేది. సూర్య అలసిపోయి వస్తే సూర్యకు కావలసినవన్నీ సమకూర్చేది. సూర్య కావ్య చేసే పనులను చూసి ఆశ్చర్యపోయాడు. నమ్మడానికి కూడా కొంత సమయం పట్టింది. కానీ కావ్యలో వచ్చిన నిజమైన మార్పు చూసి చాలా సంతోషించాడు. ఇదంతా అత్తయ్య మామయ్య చూసి చాలా సంతోషపడ్డారు. ఇప్పుడు ఇంట్లో నవ్వులు పెరిగాయి. కావ్య తన అత్తయ్యకు thanks చెప్పింది. సూర్య కావ్య కలిసి పనులను పంచుకునేవారు. ఒకరోజు కావ్య సూర్యతో మెల్లగా ఇలా అంది, నన్ను ఓర్పుతో అర్థం చేసుకున్నందుకు చాలా thanks అని చెప్పింది. సూర్య నవ్వుతూ అన్నాడు, మనిద్దరం కలిసి ఉంటే ఏ ఇల్లైనా స్వర్గమే అని అన్నాడు. ఈ కథ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.